Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అండి. గోంగూర నిల్వ పచ్చడి. ఫస్ట్ గోంగూరని 5 కట్టలు తీసుకున్నాను. అది కడిగి పక్కకు పెట్టుకున్నాను. కొంచెం ఆరబెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర తీసుకున్నాను. ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి పక్కన తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. అలాగే అదే కడాయిలో పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకు వేసి కొంచెం మగ్గాక పసుపు వేసి అది కూడా మగ్గాక పక్కన పెట్టుకున్న గోంగూరను తీసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వేయించుకున్నాను ఎండుమిర్చి తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఫస్ట్ తీసుకున్న గోంగూర దాంట్లో మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న దాన్ని గోంగూరలో కలిపేయాలి. కలిపేశాక కొంచెం కారం సరిపడా వేసుకోవాలండి. అలాగే చిటికెడు మెంతిపిండి, ఫస్ట్ మెంతులు వేయించి పక్కన పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. ఇదేనండి. Thank you.